ఇంకా పలు తాజా సమాచారానికి అందుబాటులో ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. షేరలీ బాబా ఉర్సుఉత్సవాలలో పాల్గొన్న సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి. సదాశివపల్లిలోని కేబుల్ బ్రిడ్జి వద్ద గల షేరలీ బాబా ఉర్సు ఉత్సవాలలో సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కరీంనగర్లో 62 సంవత్సరాలుగా జరుగుతున్న షేరలీ బాబా ఉరుసు ఉత్సవాలలో కుల మతాలకు అతీతంగా అందరూ పాల్గొని షేరలీ బాబా ఆశీష్యులు పొందడం ఆనవాయితీగా వస్తుందని అన్నారు. దర్గా కమిటి కోరిక మేరకు సుడా నిధులతో ఏర్పాటు చేసిన హైమాస్ లైట్లను నరేందర్ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎండి తాజ్, లయక్ ఖాద్రి, ఇర్ఫాన్, షెహన్షా, అనీఫ్, ఇమ్రాన్, జమీల్, నదీమ్ Mansoor tavakkali. మాజీ కార్పొరేటర్. మహమ్మద్ ఆరిఫ్. ఖాన్పురా డివిజన్. కరీంనగర్ బొమ్మకల్ మాజీ సర్పంచ్ పురుమళ్ళ శ్రీనివాస్. అమీన్ బైక్ పాయింట్. షేక్ పాషా. తదితరులు పాల్గొన్నారు.
తీసుకొని మరి పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం కొన్ని వందల వేల మంది దర్గాకు వచ్చి ఆశీస్సులు తీసుకొని మరి అందరూ కూడా సుఖ సంతోషాలతోటి మంచిగా జీవించాలని, అదేవిధంగా వర్షాలు కానీ పంటలు బాగా పండాలని చెప్పి మరి ఇక్కడ ప్రార్థనలు చేస్తున్నటువంటి సందర్భంలో మేము కూడా ఇక్కడికి వచ్చి మరి దర్శనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా సుడాకు సంబంధించి మరి ఇక్కడ ఉన్నటువంటి కమిటీ వాళ్ళు కోరిన వెంటనే హైమాస్ లైట్ సంబంధించి పూర్తి స్థాయిలో ఇక్కడ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రాంత అభివృద్ధికి తప్పకుండా ఈ రోడ్ను కూడా మరి రాబోయే రోజుల్లో తప్పకుండా మిగతా లైట్లు ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఇంకా ఫ్లోరింగ్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడానికి మా శాయశక్తుల కృషి చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. షేర్ అలీ బాబా యొక్క ఆశీస్సులతోటి మనం అందరం కూడా మరి అన్ని కష్టాలు ఏవి లేకుండా అందరూ కూడా కరీంనగర్ ప్రజలంతా కూడా సుఖశాంతులతోటి జీవించాలని మరి బాబా గారి ఆశీస్సులు తీసుకుంటూ మరి మేమంతా కూడా ఈరోజు పెద్ద ఎత్తున ఈ పండుగ జరుపుకుంటా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇంకా మంచి వాతావరణం, ఇంకా పెద్ద ఎత్తున అన్ని ఏర్పాట్లతో చేసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మైనార్టీ సోదరులతో పాటు అందరికి కూడా ఈ ఉరుసు ఉత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తాం.
संदल मुबारक है और यहाँ पे कई कायदीन और मोतक़दीन मुरीदीन तशरीफ़ ला रहे हैं और ज़ियारत का शर्फ़ हासिल कर रहे हैं। मैं ख़ास करके यहाँ के जो कांग्रेसी कायदीन जो हैं, एमएलए साहब, मानाकुंडूर के एमएलए साहब और हमारे कोमट रेड्डी साहब ने जो यहाँ पे एक मास लाइट लगाया, स्ट्रीट लाइट लगाए हैं, इस संदल के मौके में उसका इफ्तिताह भी किया गया है। और इस कार्य खैर में जो है बड़ी ही जिद्दोजहद के साथ यहाँ के खादिम को जो मुतय्यन किया गया है आली जनाब वाजिद अली साहब को, मैं उन सभी हजरात का तहे दिल से शुक्रिया अदा करता हूँ। और ख़ास करके हमारे आरिफ भाई जो इस संदल में अपने दोस्त अहबाब के साथ, अपने महल्ले के सभी अरकान के साथ जो यहाँ पर हाज़िरी का शर्फ हासिल करने आए हैं, मैं मौला कायनात मौला ताला से दुआ करता हूँ कि अल्लाह तबारक व तआला साहिब मज़ार के सदक़ तुफ़ैल में उनके सभी जायज़ तमन्नाओं को पूरी फरमाए। वो जिस कार्य खैर को लेकर यहाँ पर आए हैं, मैं अल्लाह ताला से दुआ करता हूँ कि अल्लाह ताला उन्हें।
అస్సలాము అలైకుం, నమస్తే, సత్ శ్రీ అకాల్. కరీంనగర్ ప్రజలందరికీ కరీముల్లా షా దర్గా యొక్క ఉరుసు ఉత్సవాల శుభాకాంక్షలు తెలుపుతూ, కరీంనగర్లో గల షేరలీ బాబా దర్గా యొక్క ఉరుసును ఈరోజు వెయ్యిల మంది వచ్చేసి ఇక్కడ వాళ్ళ మొక్కులను నెరవేర్చమని ఈ యొక్క దర్గాను ప్రార్థనలు చేయడం జరుగుతుంది. ఈ యొక్క దర్గా ఉత్సవాల్లో భాగంగా ఈరోజు మేము కూడా వచ్చి కోరుకున్నది ఒకటే, కులాలకు మతాలకు అతీతంగా ఈ దర్గా వద్ద ఒక మంచి ఆలోచనతో మంచి జరగాలని చెప్పేసి కోరుకోవడం. దీంట్లో భాగంగా ఈ వర్షాకాలం మంచి వర్షాలు పడాలి. ఈ వర్షాల్లో మనకు రైతులు సంతోషంగా ఉండాలి. ఆ రైతులు పండించే పంటలు ఉంటేనే మనమందరము మన అవసరాలు కూడా తీరుతాయి. పంటలు లేనిది, రైతులు లేనిది కూడా మన బ్రతకడం కూడా కష్టమవుతుంది. కనుక మంచి వర్షాలు పడాలి, లభ్యమైన ఎవరికి నష్టపోకుండా మంచి వర్షాలు పడాలి, మంచి వాతావరణం ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకున్నాము. అదేవిధంగా కులాలకు మతాలకు అతీతంగా అందరి కుటుంబాలు అందరూ సంతోషంగా ఉండాలి. ఈ షేరలీ బాబా యొక్క దర్గా యొక్క ముఖ్యమైన
गुजारिश करता हूँ कि आप हजरात दिल से ज़्यादा से ज़्यादा भरपूर तआवुन फरमाएं।
ఈ ఉరుసు ఉత్సవాల్లో ఏదైతే ఉందో ఈ భక్తులకు మంచి జరగాలని చెప్పేసి ఈరోజు మేమందరం వచ్చి కూడా మా వంతు సహాయ సహకారాలు అందించడం జరిగింది.
आप हजरात के तआवुन से ही ये सारे इंतज़ामात किए जाते हैं।
మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఇక్కడికి పెద్ద ఎత్తున వచ్చేసి ఈ ఉరుసు ఉత్సవాలలో పాల్గొని మళ్ళీ ప్రార్థనలు చేయడం జరుగుతుంది.
लिहाजा आप लोगों से मेरी एक अदब गुजारिश है कि बराए मेहरबानी करके जाके साहिब मज़ार को नजराना अकीदत पेश करके जाएँ।
దీనికి అందరికీ కరీంనగర్ ప్రజలు అందరూ బాగుండాలి, మన బంధువులు, మిత్రులు, స్నేహితులు అందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీడియా సోదరులకు కూడా, ఇటు పోలీస్ శాఖ కూడా, మున్సిపల్ శాఖ కూడా ఇక్కడ ఎవరైతే బాధ్యతలు వహించి ఎలక్ట్రిసిటీ వాళ్ళు కానీ ఎవరైనా వీళ్ళు ఇక్కడ బాధ్యత వహించి తమ బాధ్యతలను పూర్తి చేసిన వారికి అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. రైట్.